రైతుపై జులుం ప్రదర్శించిన ఏఎస్ఐపై వేటు వేశారు నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల. మంత్రి సీతక్క ఆదేశాలతో ఏఎస్ఐను సస్పెండ్ చేశారు. భూభారతి చట్టం రెవెన్యూ సదస్సులో తన సమస్య చెప్పుకునేందుకు వచ్చిన వృద్ధ రైతుపై ఏఎస్ఐ దౌర్జన్యం చేసిన దృశ్యాలు వైరల్ గా మారాయి. ఈ ఘటన ఖానాపూర్ మండలం పాత ఎల్లాపూర్లో జరిగింది. ఎంఆర్ఓ చాంబర్ నుంచి ఆ వృద్ధ రైతును మెడ పట్టుకుని బయటకు నెట్టేశాడు ఏఎస్ఐ.
ఖానాపూర్ మండలంలోని పాత ఎల్లాపూర్ విలేజ్ లో జరుగుతున్న భూభారతి సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడున్న తహసీల్దారు, రెవెన్యూ సిబ్బందితోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దారు పోలీస్ సిబ్బందికి అక్కడ నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది. పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దురుసుగా నెట్టివేయడం జరిగింది. ఇట్లాంటి చర్యల్ని పోలీసులు కూడా ఎవరు హర్షించరు. ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గర అవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అసలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు. అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది.
ఆఫీస్కు పోగానే ఏమంటున్నారు అంటే, ఏంది ఇది, ఏంది ఏంది నాకు తెలియదు కదా, ఏంది ఎక్కడిది అని అడుగుతున్నా. అడిగిన గిట్ల భూముల సంగతు అని చెప్పి అంటే, సర్పంచ్, పాత సర్పంచ్ ఉంటాడు కదా, చంద్రయ్య, ఈ భూమి ఎవరిది అని అడిగిన. ఏ మామ నీదే అని ఆయన అన్నాడు. ఆయన అన్నాకలా సరే అని అనుకున్నా. గింతే మాట బిడ్డ, నీకు మీకు అందరు తెలుసు కదా, గింతే మాట అన్న గిట్ల వెనక మారుతున్నా. పోలీసుడు ఆ చిన్న గుంజుకొని పోతే ఏం చేయాలి నేను? ఆఖరి కట్టి ఏం చేయాలో అనే కోపం పుట్టింది చేస్తాను. అద్దద్దు అద్దద్దు ఊకో అద్దద్దు అనవచ్చు అందరు. అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సప్పుడు కూకున్నా.